నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. నిస్వార్థ సేవాభావం, అంకిత భావం, సమయం వెచ్చించి ఆర్యవైశ్య అభివృద్ధికి, మహిళల ఉన్నతికై అహర్నిశలు కఠోర దీక్షలా కృషి చేస్తానని నూతన అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారుల ప్రమాణ స్వీకారం చేయించారు. వాసవి ఎన్ జిల్లా గవర్నర్ పుల్లూరి బాలమోహన్ చే కరీంనగర్లోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి వనిత ఏంజిల్స్ క్లబ్ నూతన అధ్యక్షురాలుగా రావికంటి భాగ్యలక్ష్మి, కార్యదర్శిగా పల్లెర్ల విద్య, కోశాధికారిగా గుండ శ్రీదేవిలచే గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. అదేవిధంగా ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతుల ప్రదానం చేశారు. ప్రతి పార్టిసిపెంట్కు పార్టిసిపెంట్ బహుమతిని కూడా అందజేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం నిరుపేద మహిళా కుటుంబానికి బియ్యం, చీర, నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అకిరాల శ్రీనివాస్, సభ్యులు చిట్టుమల్ల శ్రీనివాస్, పల్లెర్ల రాజ్ కిరణ్, జి పవన్ కుమార్, ఎలగందుల మునీందర్, రాచమల్ల గాయత్రి, జైన అర్చన, సూర గీత, పబ్బ అరుణ, జందె మాధవి, బండ సంధ్యారాణి, తొడుపునూరి స్వర్ణలత, వివిధ క్లబ్స్ ముఖ్య సభ్యులు, రెండు వందల మందికి పైగా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం, కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. గాంధీజీ, అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళా మనుల మహాపురుషుల కన్నా ధన్య జాతి మాది. జగతిలో ఎక్కడ ఉన్నా మేమంతా ఒక్కటే అని అందరి సంక్షేమమే మా అభిమతమని భావిస్తా. త్యాగం, అహింస, శాంతి, సమైక్యతలే మామూల్య సంపదలు. దానా ధర్మంలో ఆధ్యాత్మిక చింతనలు, బడులు, గుడులు, వైద్య ధర్మశాలలు ఎన్నింటిన జనులకు అంకితమిచ్చిన ఘన చరిత మాది. అన్ని రంగాలలో ఉన్నది మా ప్రవేశము, ఏ రంగంలోనైనా మా స్వయం ప్రకాశము. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. మా జాతిని కించపరిచే ఎవరికైనా ఎప్పుడైనా ఈ గీతమే వారికి తిరుగులేని సవాల్. మా జాతిని కించపరిచే ఎవరికైనా ఎప్పుడైనా ఈ గీతమే వారికి తిరుగులేని సవాల్. జ్ఞానోదయ వెలుగై తప్పు తెలియ చెబుతుంది, ప్రపంచాన ఎప్పుడు లోకహితం కోరే జన బాంధవులం అంటుంది. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం.
One zero seven eight governor Vasavian progressive golden star. ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసవియన్ కేసీఆర్ అభియాన్ చార్టర్ ప్రెసిడెంట్ ఆఫ్ వాసవి ఏంజిల్స్ శ్రీలత. ఇప్పుడు రీజన్ సెక్రటరీ వెంకటేశ్వర. వేదిక మీద పెద్దలందరినీ కూడా జ్యోతి ప్రజ్వలన చేసి.
ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు ఎందరో.
Number fifty one number fifty one second prize second prize number thirty eight three eight thirty eight ఇంకా నెంబర్ థర్టీ ఎయిట్ నెంబర్ ప్రైజ్ ఇస్తారట. సెవెన్ ఇంకా ఏమో number forty six four six forty six.
Second prize వచ్చింది. చాలా బాగా వేసింది. పావుగంట లేట్ వచ్చి కూడా వేసింది.
కిందికి పెట్టు కొంచెం కిందికని. అది ఫేస్ కనబడతలేదు. కొంచెం కిందికని పెట్టు నాన్న.
ప్రొవైడ్ చేస్తారు కానీ హాల్ ఇవ్వడం కానీ గిఫ్ట్ స్పాన్సర్ కానీ చేసుకున్న వాళ్ళకి ఎవరో తెలుసా?
సభ్యత్వాన్ని స్వీకరిస్తూ సమస్య నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని.
క్లబ్ని ప్రగతి పథంలో నడిపించడానికి అన్ని విధాల నా సహకారాన్ని అందించడానికి వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వేదికపై ఉన్న పెద్దలందరికీ, గవర్నర్ గారికి, చీఫ్ గెస్ట్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ముందు కూర్చున్న నా సోదరి మనులందరికీ, సోదరులకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈ వాసవి వనిత ఏంజిల్స్ ప్రెసిడెంట్ను ఈ సంవత్సరం కోసం నేను అంగీకరిస్తున్నాను. ఎందుకంటే అమ్మ సేవ చేయడానికి నేను ఒప్పుకున్నాను. ఈ ఈ పదవిని నేను అంగీకరిస్తున్నాను. నా సాయశక్తులా చేస్తాను. మేము ప్రతి నెల చేసే ప్రోగ్రామ్స్ చెప్పడం జరుగుతుంది. పోయిన నెలనే మొదలు పెట్టాము. ప్రతి నెల అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించడము, ప్రతి నెల ఒక వారికి నిత్య సరుకులు, పేదవారికి బియ్యము, నిత్య సరుకులు ఇవ్వడము, వస్త్రదానం చేయడము మరియు గోపూజ చేయడము మేము నిర్ణయించుకున్నాము. ఇవి కాకుండా ఇవి చేస్తూ పైన గవర్నర్ గారు ఇచ్చిన ఏ ప్రోగ్రామ్ అయినా క్లబ్ తరఫున ఎజెండాగా మాకు ఇచ్చిన క్యాలెండర్ ప్రోగ్రామ్స్ చేస్తూ మీ అందరి సహకారంతో మన ఈ బీద వైశ్యుల కోసము మనం ఏం చేద్దామనేది నిర్ణయించుకొని ఇంకా ముందుకెళ్దాము. మనం సేవ చేయడానికే ముందుకొచ్చాము. మనకి ఇలా అవకాశం ఇచ్చారు, దీన్ని వినియోగించుకున్నాము. నా ఆహ్వానాన్ని మన్నించి నేను పిలవగానే కొత్త సభ్యులైతేనేమి, పాత సభ్యులైతేనేమి ఇంతమంది వచ్చినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
గ్రూప్ని ప్రెసిడెంట్గా పదవిని అంగీకరిస్తున్నాను.
నేను పల్లెల విద్య సెక్రటరీ పదవికి అంగీకరిస్తున్నాను. నా సహాయ శక్తులు నేను చేస్తాను. అందరికీ నా సహాయం అందిస్తాను. పేద
ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం.
Region three region four Gayatri. ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గెస్ట్ గురించి వారి పరిచయం మీకు తెలియాలి. వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారు ఏమేమి చేశారో తెలుసుకోవడానికి వారి గురించి నేను డీటెయిల్స్ ఇస్తున్నాను. అకిరాల శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు తండ్రి సూర్యయ్య గారు, తండ్రి విమలాబాయి, స్వగ్రామము గురుగుడ, జన్మస్థలం రేచిని గ్రామము. తండ్రి గారు మాజీ సర్పంచ్ గురుగుడు, వృత్తి వ్యవసాయము. వివాహము పంతొమ్మిది వందల తొంభై ఏడులో సౌజన్య గారిచే జరిగింది. గ్రామ పంచాయతీలో టెంపరవరీ ఉద్యోగులు, పాఠశాలలో క్లాస్ మానిటర్ గాను, కాలేజీలో సాహిత్య కార్యదర్శిగాను, సాంస్కృతిక కార్యదర్శిగాను, ఆసిఫాబాద్ వాసవి టెంపుల్ కోశాధికారిగాను, కెస్లాపూర్ హనుమాన్ మందిర్లో కోశాధికారిగాను, వాసవి క్లబ్ ఆసిఫాబాద్ రెండు వేల ఏడులో చార్టర్డ్ ట్రెజరర్. చార్టర్డ్ ట్రెజరర్ అంటే కొత్త క్లబ్ను స్టార్ట్ చేసిన పర్సన్. సో ఆసిఫాబాద్లో రెండు వేల ఏడులో చార్టర్ ప్రెసిడెంట్ గాను, రెండు వేల పది వరకు, రెండు వేల పదకొండులో క్లబ్ అధ్యక్షులుగాను, రెండు వందల రెండు వేల పన్నెండులో చైర్పర్సన్ గాను, రెండు వేల పదమూడులో క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ గాను. ప్లీజ్ కామ్గా ఉండండి మీరు. రెండు వేల పద్నాలుగులో క్యాబినెట్ డిప్యూటీ గవర్నర్ పిఆర్ఓ, రెండు వేల పదిహేనులో డిప్యూటీ గవర్నర్ రీజియన్ గాను, రెండు వేల పదహారులో జిల్లా B one one zero three eight కోశాధికారి గాను, రెండు వేల పదిహేడు జిల్లా B one zero seven A charter కోశాధికారి గాను, రెండు వేల పద్దెనిమిదిలో జిల్లా క్యాబినెట్ కోశాధికారిగాను, రెండు వేల పంతొమ్మిది జిల్లా B one zero seven A governor గాను, రెండు వేల ఇరవై నుండి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వివిధ ప- పదవులను రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రస్తుతం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సీనియర్ ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులుగా మల్టిపుల్. ఇప్పుడున్న పోస్ట్ రెండు వేల ఇరవై ఆరులో ప్రస్తుతం వారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సీనియర్ ఉపాధ్యక్షుడు మల్టిపుల్. తన పోస్ట్ అది టూ థౌజండ్ నైన్టీ సెవెన్.
ప్రమాణ స్వీకారోత్సవానికి మన ప్రెసిడెంట్ గారు అధ్యక్షత వహించినందుకు ఈ యొక్క కార్యక్రమానికి ఇద్దరు ప్రెసిడెంట్లు అధ్యక్షత ఉంటారు. ఈ యొక్క సమావేశంకే ఇద్దరు ఉంటారు, కానీ ప్రతి సమావేశంకు ఒక్కరే ట్రెజరీ కమిషనర్ ఉంటారు. ఈ యొక్క ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి మన విచ్చేసిన గవర్నర్ గారు, అలాగే క్యాబినెట్ సెక్రటరీ, ట్రెజరర్, ఆర్సీ గారు, జిల్లా అధికారులు మరియు వాసవి క్లబ్ సభ్యులు, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకు దయచేసి మీరు మాట్లాడాలంటే మాట్లాడతా, లేకపోతే దిగిపోదాం. మరి మీరు మాట్లాడతా అంటే మీరు మాట్లాడాలి. వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన గవర్నర్ గారికి మరియు ఈ వనిత ఏంగిల్స్ క్లబ్ పాత పిహెచ్డీలు రానందుకు ఇప్పుడే ఒక రచనలు మన కార్యవర్గంలో, అదేవిధంగా మన అధ్యక్షుల గారి పరిచయం ఏదైనా ఆమె మాట్లాడిన స్పీచ్ ఏంటంటే ఆమె దృఢ సంకల్పంతో ఏదో ఒకటి చేయాలి, మన వాసవి క్లబ్లో ఏదో ఒకటి చేయాలని ఆమె సంకల్పంగా ఉంది. మరి ఇటువంటి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకు మీ సభ్యులందరూ ఐక్యంగా ఉండి ఏదైనా మీ డౌట్ ఉంటే గవర్నర్ గారిని, జోన్ చైర్మన్ గారిని, అదేవిధంగా ఆర్సీ గారిని ప్రతి ఒక్కరిని మీరు అడగచ్చు, మీ డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. అదే ఇప్పుడు వాసవి క్లబ్ అరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది మన వాసవి క్లబ్ పెట్టి. ఏదైతే ఇంటర్ మన లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఉందో, ఇంటర్నేషనల్ అంటే వాళ్ళు అక్కడి దేశానికి మన దేశంకి వచ్చింది. వాసవి క్లబ్ అంటే మన దేశం నుండి బయట దేశాలకు పోయేదంటే ఒక మన వాసవి క్లబ్కే చరిత్ర ఉంది, అది ఏ క్లబ్ కూడా లేదు. ఇంకొకటి, మన వాసవి క్లబ్లు ఎవరైతే సభ్యులు ఉన్నారో మన వైశాసే, వేరే కులం వాళ్ళు మాకు మెంబర్స్ ఉండరు. సర్వీస్ మట్టుకు అన్ని కులాలకు వర్తిస్తాయి. అందరికీ ప్రతి ఒక్కరికి మేము సర్వీస్ ఇవ్వడానికి మన వాసవి క్లబ్ ముందుంటుంది. దయచేసి అది గమనించండి. ఓన్లీ ఫర్ వైశ్యాస్ ఒకటే కమిటీ ఉండి కమిటీ నడిచే సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని మీరు కూడా తెలుసుకోవాలి. గర్వంగా మా అందరి కులంకు ఉంటుందని తెలియజేస్తూ, మరియు ఈ యొక్క వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో వివిధ పథకాలు ఉన్నాయి. సరస్వతి పథకం, శ్రేయోభిలాషి, బీకేఎస్పి అంటే వాసవి కుటుంబ సురక్ష పథకం. అందులో వాసవి కుటుంబ సురక్ష పథకం అంటే మన వాసవి క్లబ్ మెంబర్గా ఉన్న వారికి మట్టుకే వాసవి కుటుంబ సురక్ష పథకంలో చేరడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆ వాసవి కుటుంబ సురక్ష పథకంలో చేరిన వారికి ఎవరికైనా ఆ సభ్యుడు చనిపోతే మేము కనీసం ఐదు లక్షల రూపాయలు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వస్తాయి. అదొకటి. మరియు ఏసీజీఎఫ్ అంటే మన కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారు ఒక పదకొండు మందితోటి ఈ యొక్క వాసవి క్లబ్ని ఏర్పాటు చేసిండు. అతని పేరు మీదనే కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా ఫెలోషిప్ అని ఏసీజీ ఒకటి ఉన్నది. ఒక ఇరవై ఐదు వందల రూపాయలు అంటే ఒక కేసీఎం, ఐదు వేల రూపాయలు అంటే two star, silver star, golden star, ప్రతి మీ ఇష్టమైన స్టార్ చేయవచ్చు, చేసుకోవచ్చు. అది ఈ డబ్బులన్నీ దేనికైనా సర్వీస్కి ఉపయోగిస్తారు. సరస్వతి పథకంకు చాలా బీద విద్యార్థులకు ఎవరికైతే చదువుకోవడానికి కావాల్సిందో ఆ చదువుకు యొక్క పైసలు ఉపయోగిస్తారు. మీరు ఎవరైనా మెంబర్గా కావచ్చు. అదొకటి. ఇంకా శ్రేయోభిలాషి చాలా స్కీములు ఉన్నాయి. మన ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ అధ్యక్షులు గారు చాలా ఉన్నాయి స్కీమ్, మహాప్రసాదం అని, కళ్యాణ అని చెప్పుతూ పోతూ ఉంటే మన వాట్సాప్ లో చాలా మటుకు ఉన్నాయి. మీరు అందరూ గమనించి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గవర్నర్ గారికి, ఈ యొక్క క్లబ్ క్లబ్ పిఎస్ఎం.
జై వాసవి. మకర సంక్రాంతిని పురస్కరించుకొని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం లోపల నూతనంగా ఎన్నికైనటువంటి వాసవి వనిత ఏంజిల్స్ క్లబ్ ఆధ్వర్యం లోపల క్లబ్ బాధ్యులు అధ్యక్షులు రావికంటి భాగ్యలక్ష్మి గారు, ప్రధాన కార్యదర్శి పల్లెర్ల విద్య గారు, కోశాధికారి గుండా శ్రీదేవి గారు, అదేవిధంగా ఆర్సి రాచమల్ల గాయత్రి గారు, అర్చన గారుల ఆధ్వర్యం లోపల ఇక్కడ ముగ్గుల పోటీ లోపల మహిళలంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. దాదాపు అరవై ఐదు మంది మహిళలు ఇక్కడ పోటీ లోపల పాల్గొన్నారు. మరి ఈ పోటీ లోపల పాల్గొన్న మాతలందరికీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తు లోపల కూడా వాసవి వనితా ఏంజిల్స్ ఆధ్వర్యం లోపల మరి ఎన్నో సంక్షేమ సేవ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం లోపల నాతో పాటు ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్ గారు, మా ఆలయ డైరెక్టర్ పల్లెర్ల రాజ్ కిరణ్ గారు, అదేవిధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘ కోశాధికారి వెంకటేష్ గారు, అదేవిధంగా వాసవి క్లబ్ అధ్యక్షులు జగదీష్ గారు, వేణు గారు తదితరులందరూ పాల్గొని కార్యక్రమాలను పర్యవేక్షించారు. Thank you.
ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతాం.
గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళా మనుల మహాపురుషుల కన్నా ధన్య జాతి మాది. జగతిలో ఎక్కడ ఉన్నా మేమంతా ఒక్కటే అని అందరి సంక్షేమమే మా అభిమతమని భావిస్తా. త్యాగం, అహింస, శాంతి, సమైక్యతలే మా మూల్య సంపదలు. దాన ధర్మంలో ఆధ్యాత్మిక చింతనలు, బడులు గుడులు వైద్య ధర్మశాలలు ఎన్నింటిన జనులకు అంకితమిచ్చిన ఘన చరిత మాది. అన్ని రంగాలలో ఉన్నది మా ప్రవేశము, ఏ రంగంలోనైనా మా స్వయం ప్రకాశము. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తినా మళ్ళీ కోమటిగా పుట్టుతా. మా జాతిని.